సంవత్సర ఆది మొదలుకొని సంవత్సర అంతం వరకు కూడా దయగలిగిన కన్నులు దేవుడు మన మీద నిలిపాడు. కనుకనే మనందరం కూడా ఎలాగున్నామంటే సజీవుల లెక్కలో ఉన్నాం. అందుని బట్టి దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. ప్రతి సంవత్సరం ఇంచుమించు 23 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం 6 నెలల ముగింపు కూడికలు, తిరిగి సంవత్సరపు ముగింపు 3 దినాల కూడికలు జరిగించుకోవడానికి దేవుడు సహాయం చేస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఈ 2025 సంవత్సరం కూడా ఈ 3 దినాలు పగలు రాత్రులు మందిరంలో ఈ కూడికలు జరిగించుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేశారు. అన్నీ వీలు కలిగించాడు, అనుకూలతనిచ్చాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. సమూయేలు మొదటి పుస్తకం, సమూయేలు మొదటి పుస్తకం 7వ అధ్యాయం. The book of First Samuel chapter 7 verse 12. సమూయేలు మొదటి పుస్తకం 7వ అధ్యాయము 12వ వచనంలో, అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షెనుకును మధ్య దానిని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకి సహాయము చేసెనని చెప్పి దానికి ఎబెనెజరు అను పేరు పెట్టెను. చాలండి. ఈ చదవబడిన లేఖన భాగంలో సమూయేలు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులతో చెప్తున్న మాట ఏ సందర్భంలోనంటే, ఇశ్రాయేలీయులకి ఫిలిష్తీయులతో యుద్ధం వచ్చింది. ఫిలిష్తీయుల చేతిలో చాలా దారుణంగా కొన్ని పరిస్థితుల్లో ఓడిపోతూ దేవుని యొక్క చిత్తం చొప్పున సమూయేలు యొక్క నడిపింపు ప్రార్థనను బట్టి దేవుని దయ, దేవుడు వారికి మరలా విజయాన్ని దేవుడు అంగీకరించడానికి సమూయేలు చేయబడిన ప్రార్థనలు గొప్ప కారణమైంది ఆనాటి దినాల్లో. ఆ సందర్భంలో సమూయేలు చెప్తున్న మాట, ఇంతవరకు, ఎంతవరకు చెప్పండి, ఎంతవరకు? ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను.
మనకు కూడా ఇంతవరకు అంటే 2025 జనవరి నుండి డిసెంబర్ 29వ తేదీ వరకు కూడా, ఈ సంవత్సర చివరి వరకు కూడా ఇంతవరకు మనకు కూడా ఎవరు సహాయం చేశారండి? దేవుడే సహాయం చేశాడు. ఇది నన్ను మనం పగటికాల సమయంలో ఇంతవరకు అనే మాట, ఇంతవరకు దేవుడు ఏమేం చేశాడు ఒక 5 విషయాలు మనం దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. ఇంతవరకు దేవుడు మనకు చేసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అంటిల్ now, ఇంతవరకు ఈ చదువుకున్న లేఖన భాగంలో ఇంతవరకు దేవుడు మనకేం చేశాడంటే సహాయం. కనుకనే ఒక రాయిని నిలిపి దానికి ఒక పేరు పెట్టారు, ఎబెనెజరు అంటే సహాయకుడు కదా. మన జీవితంలో కూడా నిస్సహాయ పరిస్థితులు ఎన్నోనండి. అందుకే భక్తుడు అంటాడు, కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, సహాయము నాకు ఎక్కడి నుంచి వస్తుంది? కొండల వైపు రాదు, కొండల వైపు చూసినా రాదు. దేవుడే సహాయం చేయాలి. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో పౌలు అంటాడు, ప్రభువే నాకు సహాయకుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. కనుక సహాయం ఎంతవరకు చేస్తాడు? మనుషులైతే ఎంతవరకు చేస్తారమ్మా? ఒకసారి రెండు సార్లు. పొద్దుగూకులు నేనాడు చేసేది అంటారు. ఎంత తల్లి అయినా, ఎంత తండ్రి అయినా, ఎంత అయినోళ్ళైనా, ఎంత కాళ్ళు ఇళ్ళు ఇరిచినోళ్ళైనా, ఎంతవరకు? కొంతవరకే. కానీ దేవుడు అంటాడు, there is no limit to help you. నీకు సహాయం చేయడానికి నా దగ్గర హద్దులు లేవు, ఎంతవరకైనా చేస్తా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంతవరకు సహాయము చేశాడు ఆయన. ఇంతవరకు దేవుడు ఏం చేస్తూ వచ్చాడో ఒక 5 విషయాలు విందాం. నెంబర్ 1, మొదటి విషయాన్ని వాక్యంలో నుంచి మనం చదువుకోవడానికి ఇష్టపడదాం. ఆది కాండం ఇంతవరకు లేదా నేటి వరకు అనే మాటలు మనం చూస్తాం. ఇంతవరకు లేదా నేటి వరకు అనే మాట ఒక 5 విషయాలు బైబిల్లో నుంచి మనం నేర్చుకోవడానికి ఇష్టపడదాం. 71వ కీర్తన 17వ వచనం. The book of Psalms chapter 71 verse 17. 71:17లో Bible చెప్తున్న మాట ఏంటంటే, 71:17లో, దేవా బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి. ఎంతవరకమ్మా? అందరు చెప్పండి, ఎంతవరకు? ఇంతవరకు. ఏం చేశాడు ఆయన? ఆశ్చర్య కార్యములు నువ్వు చేసావు గనక నేను తెలుపుతూనే వస్తున్నా. దేవునికి స్తోత్రం చెప్పండి.
దావీదు భక్తుడు చెప్తున్నాడు, అయ్యా ఇంతవరకు నువ్వేం చేసావో తెలుసా నాకు? ఆశ్చర్య కార్యాలు, Wonderful things in my life, ఆశ్చర్య కార్యాలు జరిగించావయ్యా. ఈ సంవత్సరం ఒక్కసారి అందరూ మీరు తలపోసుకోండి. ఈ సంవత్సరం కష్టాలతో పాటు, కన్నీరుతో పాటు, వేదనతో పాటు, అనారోగ్యాలతో పాటు దేవుడు ఆశ్చర్య కార్యాలు చేశాడా చేయలేదా? దేవుడు ఆశ్చర్య కార్యాలు ఒకటి కాదు, రెండు కాదు, లెక్కిద్దాం అనుకుంటే దావీదు భక్తుడు అంటాడు, అవి లెక్కకు మించి ఉన్నవయ్యా. ఎంత ఆశ్చర్య కార్యాలయ్యా. ఎంతవరకు అండి? ఎంతవరకు అనండి. ఎంతవరకు అంట? బిగ్గరగా చెప్పండి, ఎంతవరకు? ఇంతవరకు నువ్వు ఆశ్చర్య కార్యాలు జరిగించావయ్యా. అందును బట్టి నేను నీకేం చెల్లిస్తాను? కృతజ్ఞతాస్తుతులు. మనుషులు మామూలు కార్యాలు కూడా చేయకపోగా మనం చేసే కార్యాలన్నీ వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? చెడగొడతా ఉంటారు. కానీ దేవుడట నా పక్షంగా నీ పక్షంగా ఈ 2025 జనవరి 1వ తేదీ నుండి ఈ డిసెంబర్ 29 మధ్యాహ్నం 1:30 వరకు ఒక్కసారి తలపోసుకో, ఆశ్చర్య కార్యాలండి. అసలు దావీదు భక్తుడు అంటాడు, నా తల్లి నన్ను గర్భములో ధరించిన విధానం చూడగా నాకేం కలిగింది? అసలు ఆశ్చర్యం, నా జీవితమే ఆశ్చర్యం. నేనేనా ఇట్లా ఉంది? నేనేనా ఇంత స్థితికి వచ్చింది? నేనైనా ఎన్నో మార్లు దూరం అయిపోయిన, పలుమార్లు దేవునికి దూరమైన ప్రభువా నన్నేనా నువ్వు ఇంతగా హెచ్చించింది? ఆశ్చర్యకార్యాలండి. ఎంతవరకు చేసే దేవుడు అంటే ఎంతవరకైనా చేస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రస్తుతానికి ఇంతవరకు ఆశ్చర్య కార్యాలు ఆయన చేస్తూ వచ్చాడు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇంతవరకు లేదా నేటి వరకు ఆయన ఏం చేస్తూ వచ్చాడంటే, ఆదికాండం 48వ అధ్యాయం, ఆదికాండం 48వ అధ్యాయం 15వ వచనంలో రెండవదిగా నేటి వరకు లేదా ఇంతవరకు ఆయన ఏం చేస్తూ వచ్చాడో బైబిల్లో నుంచి మనం చూద్దాం. ఆదికాండం 48వ అధ్యాయం 15వ వచనములో, అతడు యోసేపును దీవించి నా పితరులైన అబ్రహాము ఇస్సాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకొని ఏటి వరకు, అందరూ అనండి, ఎంతవరకు అండి? నేటి వరకు. అంటే ఎంతవరకు ఎవడు నన్ను పోషించెనో ఎవరు పోషించారండి? అక్కడ అన్నాడు, నన్ను ఎవరు పోషించనో ఆ దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ దేవుడు నేను పుట్టింది మొదలుకొని నేటి వరకు, అనగా ఎంతవరకు ఆయన చేసిన రెండో సంగతి ఏంటంటే పోషించాడండి మనల్ని. దేవునికి స్తోత్రం. ఒకటి ఆశ్చర్య కార్యములు. ఏంటి ఆశ్చర్య కార్యాలంటే, ఒకటి ఆయన పోషించాడు మనల్ని. ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పటి వరకు ఇక్కడ యాకోబు భక్తుడు అంటాడు, నేను పుట్టింది మొదలుకొని నేటి వరకు ఎంత వయసు ఉంటుంది ఒకసారి ఆలోచన చేయండి. నీ మట్టుకు నువ్వు కూడా ఒకసారి ఆలోచించి, నేను పుట్టింది మొదలుకొని నేటి వరకు దేవుడు నాకు ఏమిచ్చాడు? పోషణ. పోషణ అంటే మామూలు సంగతి కాదండి. పిల్లలు చిన్నపిల్లలప్పుడు బాగానే ఉంటుంది. పిల్లల పొట్టలు పెరిగే కొద్దీ ఇంట్లో కొండలు పెరుగుతాయి అంట అనండి. పిల్లల పొట్టలు పెరిగే కొలది ఇంట్లో కొండలు పెరుగుతూ ఉంటాయండి. ఇదివరకు ఒక కేజీ ఒక 25 కేజీల బస్తా తీసుకొస్తే ఇల్లంతా నెల రోజులు తినేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు పెరిగే కొద్దీ 5 రోజులకు ఒక బస్తా అయిపోవాల్సిందే. ఎక్కడి నుంచి వస్తుందండి ఈ పోషణ? అందుకే యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాస. ఒకసారి ఆలోచన చేయండి, ఎవరి మట్టుకు వాళ్ళు, మీ వయసు ఎంతో మీకు తెలుసు. ఈ రోజు నుంచి ఆ పుట్టింది మొదలుకొని నుంచి, అంటే అన్నప్రాసం జరిగిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎన్ని బస్తాలు తినుంటారు? ఏమ్మా అదేంది తింద మీరేగా మరి. తింద మీరే, మీరు తినేదానికి మీరే లెక్క కట్టుకోకపోతే దేవుడు అంటున్నాడు అన్నిటికీ నా దగ్గర లెక్క ఉంది. అందుకే యాకోబు అంటాడు, నేను పుట్టినది మొదలుకొని నేటి వరకు నన్ను పోషించిన నా దేవుడు, నా దేవుడు. బా, ఆయనే లేకపోతే పంట ఎలా పండిద్దండి? ఆయనే లేకపోతే గింజలు ఎలా ఇంటికి వస్తాయి? ఆయనే లేకపోతే ఆహారం తినటానికి 5 వేళల్లో ఒక్కేలు పని చేయకపోతే సమృద్ధికి తినగలవా? తినలేవు. ఇస్సాకు విత్తనము వేసి ఎన్నంతల ఫలం పొందాడంట? 100 ఫలం పొందాడండి. దేవుడు నేటి వరకు పోషించడు. దేవా నీకే, చెప్పండి, దేవా నీకే. పోషణ లేక చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారండి. పిల్లలకి సరైన భోజనం పెట్టలేక, కడుపు నిండా భోజనం పెట్టలేక అమ్మా నాన్నలు సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఫోనుల్లో చెప్పి మరీ చచ్చిపోయారు. ఉన్నారా లేదా ఈ సంవత్సరం? నేను నా బిడ్డను పోషించలేకపోతున్నాను, నా బిడ్డ కడుపు నిండా భోజనం పెట్టలేకపోతున్నాను, మేము అప్పుల పాలైపోయాం, మా పరిస్థితి ఎలాగ ఉంది, పిల్లల కనీసం భోజనం కూడా పెట్టలేకపోతున్నాం, మాకెంత ఇన్సల్ట్గా ఉందంటే అంత అవమానంగా ఉంది, ఈ బతుకు మాకు భారంగా ఉందని చచ్చిపోయిన వాళ్ళు ఈ సంవత్సరంలో ఫోన్లో లైవ్ వీడియో తీసి చచ్చిపోయిన వాళ్ళు లేరా అండి?
ఉన్నారు. ఒకసారి ఆలోచించి, ప్రభువా మాకు ఆ పరిస్థితి తీసుకురాలేదుగా, మా పిల్లలకు ఆ పరిస్థితి తీసుకురాలేదుగా. కరువైనప్పటికీ కూడా 3.5 సంవత్సరాలు వర్షమైనను మంచైనను కురవపోయినా మీ సేవకుడని ఏలియాను కాకోలం చేత మాంసాహారం ఇచ్చి పోషించావుగా ప్రభువా. ఈ సంవత్సరం అంతా మమ్మల్ని ఎంతగా పోషించావు. మనిషికి అవసరమైనవి ప్రాముఖ్యమైన మూడే మూడండి. ఏంట మూడు? ఒకటి, అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కూడు, గుడ్డ, నీడ. ఆహారము, వస్త్రము, గృహం, అంతే. అంతే కదండి. ఒకటి ఆహారం, రెండు వస్త్రం, మూడు ఎక్కడ ఉంటాం? ఒక గృహం ఉండాలి. ఈ మూడిట్లో మొట్టమొదటిది ఏంటండి? ఆహారం. పోషణ ఎంతవరకు పోషించినా దేవునికి ఏం కలుగునుగాక? మహిమ కలుగునుగాక. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఎంతవరకు లేదా నేటి వరకు దేవుడు ఏం చేశాడండి? ఇంకా ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయంలోనికి వస్తారండి. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 4వ వచనంలో బైబిల్ చెప్తున్న మాట. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 4వ వచనంలో, మీ దేవుడైన యెహోవాను హత్తుకొనిన మీరందరూ ఏ వరకు, ఏ వరకు అందరూనండి, ఏ వరకు? నేటి వరకు ఏమై ఉన్నారంట? సజీవులై ఉన్నారు. మరి దేవునికి స్తోత్రం చెప్పండి. మూడవదిగా ఆయన చేసిన గొప్ప పని ఏంటంటే, అంటిల్ now, until today, నేటి వరకు లేదా ఇంతవరకు దేవుడు మనల్ని ఏ లెక్కలో ఉంచాడంటే సజీవుల లెక్కలో ఉంచాడు. ఇది ఏ కార్యం? ఆశ్చర్యకార్యం. ఇది ఏ కార్యం అండి? ఆశ్చర్యకార్యం. ఒకసారి ఆలోచించండి, ఈ సంవత్సరం జరిగినన్ని ప్రమాదాలు బహుశా ఏ సంవత్సరం కూడా జరగలేదేమో. ఈ సంవత్సరంలోనే అహ్మదాబాద్లో ఫ్లైట్ కుప్పకూలిపోయింది. ఈ సంవత్సరంలోనే ట్రైన్లు చాలా ఒకదాని మీద ఒకటి ఎక్కి యాక్సిడెంట్లు. ఈ సంవత్సరంలోనే బస్సుల్లో నిద్రపోతున్న వాళ్ళు కాలిపోయి మాంసపు ముద్దలు ముద్దలు అయిపోయారు. ఈ సంవత్సరంలోనే ఎన్నో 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 మంది పిల్లలు మర్డర్ చేయబడ్డారు, పెద్దలు హత్య చేయబడ్డారు, ఎంతమంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారండి. నిన్న మొన్న మన సంఘంలో కూడా క్రిస్మస్ పండగ రోజు శాంతి ఎవరిని పోగొట్టుకుంది? భర్తను పోగొట్టుకుందండి పండగ రోజు. ఒక్కసారి ఆలోచించండి. మరి ఈ రోజున ప్రభువా నువ్వు మమ్మల్ని ఎలాగుంచావు? సజీవులుగా ఉంచావయ్యా. మనకు తెలిసినోళ్ళు ప్రాణాలు కోల్పోయారు, తెలియనోళ్ళు ప్రాణాలు కోల్పోయేవాళ్ళు, మన ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు, అందరూ మన సంఘంలో వాళ్ళు, మనతో పాటు కలిసి నవ్వినోళ్ళు, మాట్లాడినోళ్ళు ఈ రోజున ఉన్నారండి? ఉన్నారా?
అయితే భక్తుడు అంటాడు, నేటి వరకు ఏమై ఉన్నాం మనము? సజీవులమై ఉన్నాం. అందును బట్టి దేవా నీకు స్తోత్రాలు నాయన. దేవుణ్ణి ఎంత స్తుతించినా ఇలా కారణాలు ఎత్తుక్కుంటూ వెళ్ళిపోతే మన లైఫే చాలదండి. అందుకే అనుదినము నేను నిన్ను స్తుతిస్తున్నాను. అందుకే దావీదు దినమునకు ఎన్ని మార్లు స్తుతించాడట? 7 times. He was praise to God. మరొక సంగతి చూద్దాం. నేటి వరకు లేదా ఎంతవరకు ఆయన ఏం చేశాడో నేను మీ ముందు ఉంచడానికి ఇష్టపడుతానండి. నేను మీ ముందు ఉంచడానికి ఇష్టపడతాను. యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 11వ వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. నాలుగో విషయమా మనం వినబోయేది? నాలుగో విషయం అంతేనా? యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 11వ వచనం. 14:11, మోషే నన్ను పంపిన నాడు నాకెంత బలమో ఏ వరకు, ఏ వరకమ్మా? నేటి వరకు. అంటే ఎంతవరకు నాకంత బలము. దేవునికి స్తోత్రం చెప్పండి బిగ్గరగా. తినాలంటే ఏం కావాలి? ఏమ్మా చెప్పరేంటి? బలం కావాలి అనండి. ఏం కావాలి? పని చేసుకోవాలంటే ఏం కావాలి? బలం కావాలి. సేవ చేయాలంటే ఏం కావాలి? బలం కావాలి. చదవాలంటే ఏం కావాలి? వ్యవసాయం చేయాలంటే ఏం కావాలి? బలము. కాలేబు అంటాడు, అప్పటి నుండి నేటి వరకు నాకేమిచ్చావు ప్రభువా? బలం ఇచ్చావయ్యా. చాలామంది బలహీనులైపోతున్నారు కదండి. కానీ దేవుడు మనల్ని ఈ రోజు వరకు కూడా ఎలాగుంచాడంటే, నేటి వరకు నాకేమిచ్చావు? బలం ఇచ్చావు. ఆత్మీయమైన బలం, శారీరకమైన బలం, నైతికమైన బలం, మనస్సులో మానసిక బలం. చాలామంది మానసికంగా వీక్ అయిపోయి మానసిక వికలాంగులు అవుతున్నారు. అంటే బాగానే ఉంటారు కానీ ఏం పని చేయట్లేదు వాళ్ళకి, మైండ్ పని చేయట్లేదు అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే మానసిక బలహీనులు అనండి. ఏ బలహీనులండి? కానీ దేవుడు ఒక్కసారి ఆలోచించండి, శారీరకమైన బలం, ఆత్మీయమైన బలం, ప్రార్థనా బలం, మానసిక బలం, అన్నిటిలో బలాన్ని నేటి వరకు ఇచ్చాడు. దేవునికి బిగ్గరగా స్తోత్రం చెప్పండి. కనుక నేటి వరకు లేదా ఎంతవరకు ఎన్నో కార్యాలు చేశాడు. ఇప్పటివరకు ఎన్ని విషయాలు విన్నాం? 4. ఒకటి, ఎంతవరకు ఆయన ఏం చేశాడు? పోషించాడు. తరహా దానికంటే ముందు ఎంతవరకు ఆశ్చర్య కార్యాలు. 2, ఎంతవరకు పోషించాడు. 3, ఎంతవరకు సజీవ లెక్కలో ఉంచాడు. 4, ఇంతవరకు బలాన్ని ఇచ్చాడు. ఐదవది ఆఖరిది వినేసి మనం ప్రార్థన చేసుకుందాం. మన మూల వాక్యం ఎక్కడైతే వాక్యాన్ని ప్రారంభించామో సమూయేలు మొదటి పుస్తకం 7వ అధ్యాయం 12వ వచనం. సమూయేలు మొదటి పుస్తకం 7వ అధ్యాయము 12వ వచనం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేశాడు. ఐదవది ఆఖరిది, దేవుడు ఇంతవరకు ఏం చేశాడండి మనకి? సహాయం. దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. ఏంటా సహాయం అంటే మళ్ళీ పైనుంచి రావచ్చు. ఆశ్చర్య కార్యాలే సహాయం, పోషణే సహాయం, ఆ తర్వాత సజీవమైన లెక్కలో ఉండడమే దేవుని సహాయం, తర్వాత బలం పొందుకోవటమే దేవుడు మనకు చేసే సహాయము. కనుక నేటి వరకు ఎంతవరకు దేవుడు మనల్ని ఇన్నంతలకే కాదండి, ఇంకా చెప్పాలంటే సంఖ్యాకాండం 14:19లో బైబిల్ చెప్తుంది. సంఖ్యాకాండం 14:19లో ఐగుప్తులో నుండి వచ్చినది మొదలుకొని ఇంతవరకు అని ట్రాన్స్లేషన్ చేయాలి. అక్కడ ఇది వరకు అని రాంగుబడింది. అక్కడ ఇంగ్లీష్ బైబిల్లో ఏముంటుందంటే అంటిల్ now. English Bible చూస్తే అంటిల్ now అంటే ఇంతవరకు. సంఖ్యాకాండం 14:19లో ఐగుప్తు నుండి వచ్చినది మొదలుకొని ఇంతవరకు అని చదవాలి. అది ఇంతవరకు నీవు ఈ ప్రజల దోషమును పరిహరించి ఉన్నట్టు నీ కృపాతిశయమును బట్టి ఈ ప్రజల దోషమును దయచేసి, దీనికి ఒక పేరు పెడితే ఇంతవరకు ఆయన ఏం చేశాడంటే క్షమించాడండి మనల్ని. దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ అనండి, ఏం చేశాడు మనల్ని ఎంతవరకు? క్షమించాడు ఆయన. అందుకే ఆశ్చర్యకార్యాలు, అందుకే సహాయం, అందుకే బలం, అందుకే పోషణ, అందుకే సజీవ లెక్కలో ఉన్నాం. ఎందుకో తెలుసా? ఆయన మనల్ని ఏం చేశాడు? క్షమించాడు. He was forgiven. ఆయన మనల్ని క్షమించాడు కనుకనే ఇన్నంతలుగా ఎంతవరకు నేటి వరకు మనం ఎన్ని పొందుకుందాం. అందుకే దేవా నీకే అనండి, దేవా నీకే స్తోత్రాలు. వీటన్నిటిని బట్టి స్తోత్రాలు తెలియచేస్తే, అయ్యా నేటి వరకేనా మరి తర్వాత సంగతి? నేటి వరకేనా ఇంక మరి తర్వాత సంగతి? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఇది చదవండి, ప్రార్థన చేసేసుకుందాం. నేటి వరకే కాదండి, అపోస్తలుడైన పౌలు ద్వారా దేవుడు ఏం చెప్తున్నాడంటే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 10వ వచనంలో బైబిల్ ఏం మాట్లాడుతుంది? ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మును తప్పించెను, ఇక ముందుకును. అక్కడ ఆగండి, నేటి వరక ఇక ముందు కూడా, ఇక ముందుకును కూడా ఆయన ఏం చేస్తాడంట? తప్పిస్తాడు. తర్వాత కూడా మరియు మా కొరకు ప్రార్థన మీరు కూడా సహాయము చేయుచుండగా ఆయన మళ్ళీ అంటాడు, ఇక ముందుకు కూడా మమ్మను తప్పింది. ఒక్క వచనంలో ఇక ముందు కూడా, నేటి వరకే కాదు, అంటిల్ not now.
దేవుడు నేటి వరకే కాదు, ఎంతవరకే కాదు, దేవునికి ఇవ్వాల్సిన దేవునికి ఇస్తున్నప్పుడట ఇక ముందు కూడా మనల్ని తప్పించే దేవుడు ఆయన. నమ్ముకున్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. నేటి వరకే కాదు, ఇక ముందు కూడా నాయన మీరు మమ్మల్ని పోషిస్తారు, మీరు మమ్మల్ని బతికిస్తారు, మీరు మమ్మల్ని సజీవ లెక్కలు ఉంచుతారు, మీరు మాకు ఆశ్చర్యకార్యాలు చేస్తారు, మీరు మాకు ఏం చేస్తారు? సహాయం చేస్తారు. అలా చేయాలంటే ముందు చేసిన వాటిని బట్టి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు. మళ్ళీ బ్యాంకు వాళ్ళు లోన్ ఇవ్వాలంటే తీసుకున్న లోన్ ఏం చేయాలి? కట్టాలి. మరి బ్యాంకు లోన్ కట్టకుండా మళ్ళీ వెళ్ళిపోయి అయ్యా మాకు ఇంకో లోన్ అంటే ఇస్తాడు ఆయన? ఎవడు? దేవుడు కూడా అంతే. నువ్వు తగిన కృతజ్ఞతాస్తుతులు నీ దగ్గర నుంచి హృదయపూర్వకంగా వస్తేనే ఇక ముందు కూడా ఇవన్నీ నీకు శాంక్షన్ అవుతాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. అట్టి కృప దేవుడు మనకి దయచేయను గాక. ఆమేన్. తల్ల ఉంచండి, ప్రార్థన చేసుకుందాం.